హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని ప్రదేశాలు, కొన్ని ఊర్లు ఇలాంటివన్నీ ఉంటాయండి వీడియోలోని. మీరు స్కిప్ చేయకోకుండా చూస్తారని ఆశిస్తున్నానండి. కరుంగళి మాలల గురించి నేను ఒక ఊరు వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి కూడా, బయలుదేరిన కాడి నుంచి కూడా మీకు వీడియో పెట్టడం జరుగుతుంది. చూడండి పూర్తిగాని. వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. మాకు ప్రయాణానికి ఇప్పుడు ప్రయాణంలో తినడం కోసం చపాతీలు అవి చేసుకున్నాం, పట్టుకెళ్ళాం. ట్రైన్ స్టేషన్లోకి ఎక్కాం, తాడేపల్లిగూడెం స్టేషను, తర్వాత విజయవాడ స్టేషను. ఇప్పుడు ట్రైన్లో ఉన్నాము. ట్రైన్ అయితే ఎక్కామండి. తమిళనాడు, చెన్నై, తిరుచినాపల్లి ఇవన్నీ దాటేసిన తర్వాత ఇది నైట్ టైం అండి. సాయంత్రం 5:30 టైం అవుతుంది. సన్ రైజ్ బాగుందనేసి తీసాను. దిండిగల్లు గ్రామంలో దిగేసామండి. హోటల్కి వచ్చాము. రాత్రి 11:30, 11 అయ్యింది. ఆ టైంలో దగ్గరగా ఉన్న హోటల్కి వెళ్ళాము. రూమ్ తీసుకుంటున్నాము. రూమ్ తీసుకుని దాంట్లోకి దిగాం. కొంచెం భయంగానే అనిపించింది కానీ ధైర్యం చేసి ఇద్దరము కూడా, ఆ అమ్మాయి మా మరదలు, తనకి లాంగ్వేజ్ వచ్చేసి రూమ్ తీసుకున్నాం. రూమ్లోకి వచ్చాము. 3 స్టార్ హోటల్ అండి అది. ఇంకా దూరంగా వెళ్తే హోటల్స్ ఉండును కానీ అది దగ్గరగా ఉంది. నైట్ టైము మేము ఇంకా ప్రయాణం చేసి వచ్చాము. దూరంగా అయితే వెళ్ళలేక దగ్గరలో ఉన్నదే తీసుకున్నాము. రూమ్ అయితే రెంట్ అది ఎక్కువగానే ఉందండి. రూమ్ అయితే బాగుంది. ఇద్దరమే కాబట్టి ఇంకా ధైర్యం చేసి రూమ్లోకి వచ్చేసాము. కానీ భయంగానే ఉంది, మనకు తెలియని ప్రదేశం, ఆడవాళ్ళం. తెల్లారింది. దిండిగల్లు గ్రామం నుంచి శ్రీరాంపురం అనేసి ఇంకా 30 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. ఆటోలో వెళ్తున్నాము. చుట్టుపక్కల ప్రదేశాలు ఇవి. కొంచెం నిర్మానుష్యంగానే ఉంటుందండి ప్రదేశం అది, పల్లెటూరులాగా. అక్కడ పాతాళ చెంబు మురుగన్ ఆలయం ఉందండి. ఆ ఆలయం దగ్గర కరుంగళి మాలలు, కరుంగళి చెట్టు నుండి తీసిన మాలలు అక్కడే మనకి ఒరిజినల్ దొరుకుతాయని తెలిసింది. బయట చాలా చోట్ల అమ్ముతున్నారు, చాలా రకాలుగా వీడియోలు పెట్టారు, అవి నేను చూశానండి, అందరూ చూస్తున్నాం. కాకపోతే మనకి ఒరిజినల్ కావాలి కాబట్టి మేము అంత దూరం ప్రయాణం చేసి అక్కడికి అయితే వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అనుకున్నట్టుగానే స్వామి దర్శనం. అక్కడ దగ్గరలో కొండ మీద ఆలయం అండి అది. అక్కడ ఆలయంలో ఏముందో మనకు తెలియదు. ఇప్పుడైతే మనం పాతాళ చెంబు మురుగన్ ఆలయం దగ్గరికి వచ్చాము. దండలు, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. గుడికి వెళ్ళే మార్గం అండి ఇది లోపలికి. ఇప్పుడు ఉగాది వస్తుంది కాబట్టి పందిర్లు అవి పీకేసి బాగా ముస్తాబు చేస్తున్నారు ఆలయాన్ని. ఇది లోపలండి, ఆలయం లోపల. ఇక్కడే మాలలు అమ్ముతారు. జనం మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్కువగా ఉన్నారండి అక్కడ. చాలామంది అయితే వచ్చారు మేము వెళ్ళిన రోజుని. మేమే కాదు, మాలాగా చాలామంది వచ్చారు. బయట డూప్లికేట్లు అమ్ముతున్నారని తెలుసుండి ఒరిజినల్ కోసం చాలామంది అంత దూరం ప్రయాణం చేసి ఇప్పుడు ఈయన చాలాసార్లు వచ్చారంట అండి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి తీసుకెళ్ళడానికి. అదే చెప్తున్నాడు ఆయన. ఇక్కడ నా ముందు నుంచి ఉన్న ఆయన కూడా 4-5 సార్లు వచ్చారంట. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి తీసుకురమ్మని చెప్తే వచ్చారు. ఇక్కడ వీడియో అయితే తీయొద్దు అంటున్నారు, కానీ మేము కొంచెం కాకపోతే మాలలను బట్టి రేట్ అండి, ఒక రేటు కాదు, ఒక సైజులను బట్టి రేట్ ఉంటుందండి అక్కడ. ఇక్కడ ఆలయం లోపల శివాలయం, శివుడు నందీశ్వరుడు లోపల ఉంటారండి గృహం కింద. ఇదంతా ఆలయం ప్రాంగణం అంతానే. బయట ఎక్కువగా జనం ఉన్నప్పుడు చాలా క్యూ లైన్లు ఉన్నదండి. బాగా ఎక్కువగా ప్రదేశం అంతా చాలా పెద్దదండి ఆలయ ప్రాంగణం అది. ఎక్కువ మంది, ఎంతమంది జనం వచ్చినా సరే లోపల ఉండటానికి ఫెసిలిటీస్ అయ్యి లైన్స్. కాలభైరవ విగ్రహం అండి ఇది. ఆ స్వామి కాలభైరవ అనుకుంటున్నాను నేను. అక్కడ దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలండి. మాకు ఆటో అయిన వీడియో తీస్తున్నారు. మేమైతే డైరెక్ట్ ఆటో కట్టించుకున్నామండి. వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మనకి. డబ్బులు కింద అంత అవుతుందా ఎంత అవుతుందా అని ఆలోచించుకుంటే మనకి ప్రయాణం కష్టంగా ఉంటుందండి. ఇంత దూరం వచ్చిన తర్వాత ప్రయాణం ఫ్రీగా సాఫీగా సాగాలి అనుకున్నప్పుడు మనం అటు ఇటులో చూడకుండా కొంచెం మనకు అనుకూలంగా ఉన్నదట్టు మనం ప్రయాణం చేయాలి కాబట్టి మేము సొంతంగా ఆటో కట్టించుకున్నామండి. ఇది గిరి అండి. గిరి పైన ఒక ఆలయం ఉంది.
కాకతీయుల వారు ఎప్పుడో కట్టించిన గుడి అంటండి పైన. ఇది గిరి, మన అరుణాచలం ఎలా ప్రదక్షిణం చేస్తామో అలాగే ఇది గిరి అనమాట. చాలా పెద్ద కొండ అండి. ఆ ఆటో అయినా గుడికి తీసుకెళ్తాడేమో అనేటప్పటికి గిరి చుట్టూ ప్రదక్షిణాలు చేయించేసాడు ఆయన. అప్పటి వరకు మాకు గిరగిరా తిరుగుతున్నామన్న, గిరి ప్రదక్షిణ చేస్తున్నామన్న సంగతే మాకు తెలియలేదు. ఆయన తమిళంలో చెప్తున్నారు. మా మరదలకు తమిళం వచ్చు కాబట్టి ఆ అమ్మాయి ఆటో అయినా మాట్లాడుతున్నారు. నాకు అర్థం కాదు కాబట్టి నేను తెల్లమొఖం వేసుకుని చూశాను. శివరాత్రికి ఏంటి గిరగిరా తిరుగుతున్నావు ఏంటంటే గిరి ప్రదక్షిణ చేస్తున్నామని చెప్పాడు అప్పుడు అతను. ఆలయం లోపలికైతే వెళ్ళలేదండి, ఎందుకంటే అతను స్కూల్ పిల్లల్ని తీసుకురావాలి, టైం అవుతుంది అనేసి చుట్టూరు రౌండ్ వేయించేసి తీసుకెళ్ళిపోయారు. గుడి లోపలికైతే వెళ్ళలేదు, బయట నుండే చూసాము. ఇంకా చాలా పెద్ద కొండ అండి నిజంగానే. ఎంతో నడిచి చేస్తే ఒక 2-3 గంటల్లో వచ్చేయచ్చండి. ఇది ఆలయం లోపలికి వెళ్ళాలండి. పైన కూడా గిరి పైన కూడా ఒక ఆలయం ఉంటుందండి. ఇది అమ్మవారి గుడి. మేము ఇంకా మాలలు తీసుకుని రూమ్కి వచ్చేసాము. మాలలు చూపిస్తున్నాను. మేము 2 రకాల మాలలు తీసుకున్నాను. ఒక్కొక్కటి మాలలు తగ్గ రేట్లు అండి. మా ఫ్రెండ్స్కి వాళ్ళకి కొంతమందికి కావాలనిపించి తీసుకున్నాను. వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మవారి గుడి ఆటో అతను చూపించాడు. ఇక్కడ కూడా దిగలేదండి, బయట నుంచే చూసాను. ఇప్పుడు గిరి చూపించాను కదండి, ఆ గిరి పైన ఇలా ఉంటుందంట ఫోటో. ఇది హోటల్లో ఫోటో ఉంటే తీసాను నేను. పైన అంతా కొండపైన ఇలా ఉంటుందంట అండి. కానీ చాలా బాగుందండి అక్కడ.